హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దామండి. వాళ్ళు మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది, మీకు ఎందుకు మీ పర్సన్ దూరంగా ఉంటున్నారు కూడా అనేది కూడా చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, married, unmarried, extra relations, lovers, so అందరూ చూడొచ్చు. సో అందరికీ వర్తిస్తుంది. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ని ఎందుకు దూరం పెడుతున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ పర్సన్లో చాలామంది, కొంతమంది మనం మాట్లాడుకోవద్దు, అవసరం లేదు అనే కోపతాపాలతో, అంటే కోపంతో మిమ్మల్ని అవాయిడ్ చేయడం, బ్లాక్ చేయడము, మాటలు కూడా లేకుండా సడన్గా కోపగించుకొని మాట్లాడటం మానేసి ఉండొచ్చు. సో వాళ్ళలో అయితే ఒక చేంజ్ అయితే వచ్చింది. ఎవరైతే మీ పర్సన్ దూరంగా మీతో మాట్లాడకుండా ఇన్ని రోజులు ఇన్ని నెలలు మీతో మాట్లాడకుండా ఉంటున్నారో మీ పర్సన్లో ఒక చేంజ్ వచ్చేసింది. మీకు కాంటాక్ట్ అవ్వాలని అనిపిస్తుందండి వాళ్ళకి, ఓకేనా? ఇంతవరకు కూడా ఏంటి అంటే ఆ కోపంతో మీతో మాట్లాడకూడదు అని అయితే అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, వాళ్ళకి మీ మీద ప్రేమ వస్తుంది. కానీ ఒకటి మీరే కాల్ చేయాలి, మీరే మాట్లాడాలి అనే దాంట్లో అయితే వాళ్ళు ఉన్నారు. కొంతమంది మీరే చేయాలని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. చాలా ఈగో యాటిట్యూడ్ మీ పర్సన్ ఏంటంటే మైండ్ గేమర్. ఎందుకంటే వాళ్ళకి మీరు వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నారో వాళ్ళు అంచనా వేయగలరు, వాళ్ళకి తెలుసు. సో మీ పర్సన్ ఏంటంటే కొన్ని రీజన్స్ వల్ల మీరు దూరంగా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే మీరే వస్తారులే అన్న ధీమాతో అయితే ఈ పర్సన్ ఉన్నారు. బట్ ఈ పర్సన్ మీ కనెక్షన్ని అంత ఈజీగా వదులుకోలేరు, అంత మీకు చాలా కనెక్ట్ అయిపోయారు. మీ విషయంలో మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ ఈగో యాటిట్యూడ్ వల్ల నేనెందుకు చేయాలి, వాళ్ళే చేస్తారు అన్న ఇదితో వాళ్ళు సైలెంట్గా ఉండి ఉండొచ్చు, ఉన్నారు. బట్ మీ పర్సన్కి అయితే మీ కాంటాక్ట్లోకి రావాలని ఉందండి, మీతో మాట్లాడాలని ఉంది. డెఫినెట్లీ వాళ్ళు మీకు స్పెషల్గా, వాళ్ళకి మీరు స్పెషల్గానే కనిపిస్తున్నారు. కానీ వాళ్ళకున్న ఈగో యాటిట్యూడ్ వల్ల ఏంటి అంటే ఫస్ట్ మీరే మాట్లాడాలి అని కానీ, లేకపోతే కొన్ని డేస్ ఇలానే ఆడుకొని తర్వాత మాట్లాడదాం, కొన్ని డేస్ వెయిట్ చేయించి మాట్లాడదాం అన్న ఆలోచనలో కూడా ఉండి ఉండొచ్చు. కా కాకపోతే ఇప్పుడు మీ మీ పర్సన్ మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా మీ పర్సన్ ఒకవేళ ఈగో యాటిట్యూడ్ అయితే మీరే చెయ్యాలి అని కొంతమంది ఉన్నారు. కొంతమంది అయితే మీ పర్సన్ ఏంటంటే కొంత వీళ్ళని వేడిపించి, లేకపోతే ఇంకో కొంత వీళ్ళని ఎదురు చూయించి చేద్దామని చెప్పి కొంతమంది చూస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఏమైనా సిచ్యువేషన్స్ ఉంటే వాళ్ళకి మనీ ప్రాబ్లమ్స్, మీ ఇద్దరికి సిచ్యువేషన్స్ ఏమన్నా అడ్డుగా ఉంటే అవి సార్ట్ అవుట్ అయినాక చేద్దాం అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే కొంచెం భయస్తులు, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, చేస్తే మళ్ళీ థర్డ్ పార్టీ ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమో అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో భయపడి ఉండేవాళ్ళు కానీ, సొసైటీ గురించి ఫ్యామిలీ గురించి కానీ ఇలా భయపడి కొంతమంది ఆగుతూ ఉండి ఉండొచ్చు. బట్ ఎంత ఆగినా కూడా వాళ్ళకి క్లారిటీ అనేది డెఫినెట్లీ వచ్చింది. వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేరు అనే క్లారిటీకి అయితే వాళ్ళు వచ్చారండి. ఇక్కడ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా కనిపిస్తున్నారు. సడన్గా మీకు మీ పర్సన్కి మధ్య కొంత గ్యాప్ అయితే వచ్చింది. సడన్ గ్యాప్ అయితే మీకు మీ పర్సన్కి మధ్య సడన్గా సపరేషన్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ అడిగారు. సో మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ అంటే మీ మీరు ఫిజికల్ అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీరు ఫిజికల్గా కనెక్ట్ అయిన తర్వాత కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్తో ఫిజికల్గా మీకు ఉండి కూడా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మా ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాస్ట్ వేరు, ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పేసి మీ పర్సన్ మేము మీ కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ అనేది వచ్చింది. కొంతమందికి ఆ విధంగా అంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల మీ మధ్య మాటలు లేవు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏంటంటే సొసైటీ వల్ల గొడవల వల్ల కొంత గ్యాప్ వచ్చి ఉండొచ్చు. సో మ్యారేజ్ వాళ్ళు కూడా అంతే కనిపిస్తుంది. సో ఏదైనా ఇష్యూ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఇష్యూ వల్ల కొన్ని గొడవల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య సపరేషన్ అనేది వచ్చింది. బట్ ఎంత సపరేషన్లో ఉన్నా మీ పర్సన్ మీ ఆలోచనలోనైతే మునిగిపోయి ఉన్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ ఆలోచనలో ఉన్నారండి. మీకు వాళ్ళు ఏంటంటే కొంచెం యాటిట్యూడ్తో ఉండొచ్చు. ఎంత యాటిట్యూడ్ ఉన్నా మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోవడం వాళ్ళకి ఇష్టం లేదు, మీ పర్సన్కి ఇష్టం లేదు మీరు మూవ్ ఆన్ అయిపోవడం. వాళ్ళు మీతో ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏదో మీ పర్సన్ ఏంటంటే ఈ దూరంగా ఉండడానికి రీజన్ అలా కొంత టైం తీసుకోవాలి అంతే, కొంత టైం మాత్రమే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏదైనా వాళ్ళ ఈగో తగ్గకపోవడమో లేకపోతే వాళ్ళు ఇంకొన్ని డేస్ మిమ్మల్ని వెయిట్ చేపించి మళ్ళీ రావటానికో కొంత ప్రాబ్లమ్స్ ఉంటే అవి సార్ట్అవుట్ చేసుకొని రావడానికి మాత్రమే చూస్తున్నారు. లేదా మీ పైన వాళ్ళ కోపం తగ్గిన తర్వాత రావడానికి చూస్తున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికే చూస్తున్నారు. సో ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, అది వాళ్ళకు కూడా తెలుసు. అంటే లేకపోతే మాటల ద్వారా మీరు కూడా వాళ్ళని ఏదైనా హర్ట్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళు హర్ట్ అయ్యి రాకుండా ఉండి ఉండొచ్చు. ఇక్కడ మనీ పరంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కనిపిస్తుంది. మనీ విషయంలో ఒకరికొకరు కూడా హెల్ప్ చేసుకొని ఉండి ఉండొచ్చు. ఇక్కడ ప్రేమ విషయంలో కూడా ఒకరికొకరు బాగానే ఇష్టపడ్డారు, బాగానే చూసుకున్నారు. అండ్ ఇక్కడ చాలా మందికి కొన్ని ఇయర్స్ నుంచే మీరు మీ మీ పర్సన్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కానీ, చదువుకునే డేస్ నుంచి ఫ్రెండ్స్ కానీ, చాలా ఇయర్స్ మ్యారేజ్ అయ్యి కానీ, లేకపోతే నార్మల్గా రిలేషన్లో ఉన్న కొన్ని ten fifteen years twenty years నుంచి ఉన్న రిలేషన్స్, ఓల్డ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్న రిలేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి నువ్వైతే, కొంతమంది నువ్వు స్టార్ట్ అయితే, కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉంది.
సో టోటల్గా ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనే ఉన్నారు, మీ ఆలోచనలోనే ఉన్నారు. సో మీ పర్సన్ అయితే ఏం చేస్తున్నా ఎక్కువగా మీ మీదే ధ్యాస మల్లుతుంది. సో మీ మీ మధ్య జరిగిన గొడవలు, మీరు అన్న మాటలు, వాళ్ళన్న మాటలు, మీ మధ్య జరిగిన సిచ్యువేషను. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మీతో ఉండాలని ఉంది, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, కానీ వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరు, క్యాస్ట్ ప్రాబ్లం, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంగీకరించరు. సో అదొక ప్రాబ్లం వల్ల వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే సొసైటీలో గొడవలు అవుతున్నాయి, సో వాటిని వాళ్ళు ఇది చేయలేరు. మ్యారీడ్ వాళ్ళైనా అంతే. సో వాళ్ళు అటువైపు వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టడము, సో ఇదంతా మిమ్మల్ని ఘోరంగా అయితే ఈ పర్సన్ హర్ట్ అయితే చేశారండి. ఒక్కోసారి ఏంటంటే మీ పర్సన్ ఎంత హర్ట్ చేసినా సరే వాళ్ళ వాళ్ళ మీ వాళ్ళ సైడ్ ఏమి తప్పున్నా సరే వాళ్ళు కొంచెం కూడా ఒప్పుకోరు, వాళ్ళ తప్పు లేదన్నట్టుగానే బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ సైడ్ తప్పున్నా కూడా ఏం తప్పు లేదు, వాళ్ళంతా మంచి వాళ్ళే అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా మ్యాక్సిమం ఏంటంటే చూస్తున్న వాళ్ళలో వెళ్ళిపోయిన దూరంగా ఉన్న మీ పర్సన్లో చాలా మందికి, అంటే చూస్తున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నుండి హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ మంది పర్సన్స్ మాత్రం పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు. ఎక్కడో కానీ ఇంకా మొండితనంతో కూర్చున్న వాళ్ళు ఉంటారు. బట్ రీయూనియన్ మాత్రం ఏదైతే ఎయిటీ పర్సెంట్లో ఉంటారో వాళ్ళకే వర్తిస్తుంది. డెఫినెట్లీ చాలా మంది ఏంటంటే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ మే జూన్లో మీ పర్సన్ రియాక్షన్ అనేది తీసుకుంటారండి, డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది, మీరిద్దరు మీకు రీయూనియన్ అనేది అవుతుంది ఈ మే జూన్లో. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ కాంటాక్ట్ రావట్లేదు, మీకు మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం చాలా ఇదిగా ఎదురు చూస్తున్నారు. అండ్ కొంతమంది ఏంటంటే నేను చేసేది ఏంటి వాళ్ళే చేయాలి అన్న ఆలోచనలు అయితే ఉన్నారండి. సో మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ అనేది అర్థమవుతుంది. సో మీరు వెయిట్ చేయలేకపోతున్నారు, వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయారు. అండ్ డెఫినెట్లీ ఏంటంటే నైట్ నిద్రపోయే ముందు కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఏదైతే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగాయో వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఈ గొడవ జరిగినప్పుడు మీరు ఏమైతే అనుకున్నారంటే ఈ రిలేషన్లో ఒక్కోసారి మీకు ఈ రిలేషన్ నుంచి భారంగా అనిపిస్తుంది. అంటే అర్థం చేసుకుని పర్సను ఎప్పుడు అర్థం చేసుకోరు వీళ్ళు. దీనివల్ల మీకు ఏమనిపిస్తుంది అంటే మూవ్ ఆన్ అయిపోవాలి, ఒక్కోసారి నాకు ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేషనే నాకు నరకం లాగా అనిపిస్తుంది అని కొంతమందికి మీకు అనిపించి ఉండొచ్చు. ఎందుకు నాకు ఈ రిలేషను అసలు వర్కౌట్ అవుతుందా లేదా, లేకపోతే మూవ్ ఆన్ అవుదామని మీకు అనిపించి ఉండొచ్చు. కొంతమందికి అయితే అలా కూడా అనిపిస్తుంది. కానీ మళ్ళీ మీ పర్సన్ గుర్తొస్తున్నారు, మీ పర్సన్ మీద ప్రేమ పోవడం లేదు మీకు. అంటే మీ పర్సన్కి మీకు థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పర్సన్ మీ మధ్యలోకి వచ్చి మీకు గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీసి ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ ఎవరైనా third party romantic third party కానీ, లేకపోతే మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ, సొసైటీ కానీ, మీ మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఎవరైనా సరే ఒక వేరే లేదా మీరే ఏదైనా విషయం, ఒక ఆ విషయం సంథింగ్, ఆ విషయాన్ని కూడా థర్డ్ పార్టీ అంటారు. మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే అడ్డుగా ఉంటుందో ఆ విషయాన్ని గురించి కూడా మీరు మీ పర్సన్ గొడవ పడడం. సో దీనివల్ల ఏంటంటే ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనిపిస్తుంది, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్కి ఏంటంటే మీరు అంతగా కనెక్ట్ అయిపోయారు, మీ పర్సన్ మీద అంతగా ప్రేమను పెంచుకున్నారు. ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూషనే చూస్తున్నారండి. డెఫినెట్లీ కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళ వాళ్ళే ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు మీరు మీ పర్సన్. సో ఇక్కడ మీ పర్సన్ లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు కాబట్టి ఇంకా ఈ రిలేషనే కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ కూడా మీరు కావాలనే ఉందండి, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. బట్ ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? ఏస్ ఆఫ్ స్వార్డ్. డెఫినెట్లీ ఎవరైతే విడిపోయారో, ఎవరైతే సపరేషన్లో ఉన్న వాళ్ళందరూ కలుస్తారండి. ఓకే, ఈ ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా సరే మీ మీ పర్సన్ మీరు బాగుంటే కనుక గొడవలు కాకుండా ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య గొడవలు కాకుండా ఒకరు హై హై హైపర్ అయినా సరే, ఒకరు ఎక్కువగా గొడవలు గొడవలు పెడుతున్నా సరే మీరు ఏంటంటే కంట్రోల్ చేయడానికి, గొడవలు పెద్దది కాకుండా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే హార్ట్ బ్రేక్ అనేది వచ్చింది. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో డెఫినెట్లీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. ఎవరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారో వాళ్ళకి రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. ఈ మేలో కానీ జూన్లో కానీ మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది, లేదా మీరు కాల్ చేసిన వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంది. సో రీయూనియన్ అయితే ఉంది, డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డెఫినెట్లీ నా ప్రతి వీడియో మీకు వస్తుంది, మోటివేషనల్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ మీకు మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.